ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తమకి ఇచ్చిన మాటకు విలువ లేకుండా పోయిందని దీనిని నిరసిస్తూ గుంటూరు జిల్లా స్వర్ణకార సంఘ అధ్యక్షుడు పారేపల్లి మహేష్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. గత నెలలో వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి ప్రకటన చేసినా కనీసం ఇప్పటి వరకు ఒక్క అడుగు కూడా అమలు కాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం స్వర్ణకారులను విస్మరించిందని, తాను అధికారంలోకి వస్తే వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి నేటి వరకు ఏమాత్రం పట్టించుకోలేదని ఆరోపించారు.
ఈ ఓటర్లని ఎలక్షన్ వస్తే ఓట్ బ్యాంక్ గా మార్చుకోవడం తప్పితే మీరు ఏ రోజు ఈ స్వర్ణకారుల గురించి పట్టించుకున్న దాఖలాలు లేవు. ఆర్టికల్ టూ సెవెంటీ టూ జీవోలు మార్పులు చేయాలి సార్ అని చెప్పేసి కూడా మేము గతంలో ఉన్నప్పుడు దాదాపు ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా మా రాష్ట్ర సంఘాల తరపు నుండి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇవాళ వరకు మా స్వర్ణకారుల్ని అనేక దొంగ బంగారాల కేసులు పేరుతో అనేక ఫేక్ కేసులతో కేసుల్లో తీసుకుని వెళ్ళి ఎంతో మందిని టార్చర్లు పెట్టి వాళ్ళని మానసికంగా ఆర్థికంగా దెబ్బలు తీయటం, అదేవిధంగా కొందరైతే ఈ కేసులు తట్టుకోలేక సూసైడ్ చేసుకోవడం కూడా చాలా మంది చూసి ఉంటారు మీరు.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు వారి పాదయాత్రలో స్వర్ణకారులకు సూత్రాలు తయారు చేసుకునే జీవోని మరి స్వర్ణకారులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని ఆయన విజయనగరం పర్యటనలో మాకు వాగ్దానం చేయడం జరిగింది. దాన్ని నమ్మి స్వర్ణకారులందరూ కూడా వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి వైపు నడ నడవడం జరిగింది. మరి ఈ రోజుకి ఐదు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. మాకు కార్పొరేషన్ ఏ రోజుకి ఆ రోజు ఇవాళ ప్రకటిస్తారు, రేపు ప్రకటిస్తారు, సరే కొత్త ప్రభుత్వం కదా అనేసి మరి మేము ఎదురు చూడడం జరిగింది.